తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రంలో ఉన్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధిక ఫీజులు, బుక్స్, యూనిఫామ్ స్కూళ్లలోనే ఖచ్చితంగా కొనాలని భీష్మించి ముక్కుపిండి వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పాత్రికేయులు జిఎన్ దేవరాజు స్వయంగా స్కూల్ దగ్గరకు వెళ్లి అక్కడ ఎంక్వైరీ చేయగా విశ్వభారతి స్కూల్లో ఫస్ట్ క్లాస్కు సంవత్సరానికి ముప్పై వేలు, అడ్మిషన్ ఫీజు రెండు వేలు, బుక్స్ స్టేషనరీకి నాలుగు వేలు, యూనిఫామ్కు రెండు వేలు, స్పెషల్ ఫీజు ఒక వెయ్యి, ఎగ్జామ్ ఫీజు ఐదు వందలు, బస్ ఫీజు ఆరు వేలు, ఇలా అనేకమైన విషయాలు చెప్పి దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై వేల వరకు ఒక సంవత్సరానికి ఒకటవ తరగతి విద్యార్థికి ఫీజులు చెల్లించి పిల్లవాడిని జాయిన్ చేస్తే, అలాగే ముగ్గురు పిల్లలకు ఎంత డబ్బులు చెల్లించాలి? ఇలా జిల్లాలో ఉన్న ప్రతి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లలో యూనిఫామ్, బుక్స్, స్టేషనరీ విక్రయించకూడదు అని ప్రభుత్వం చెబుతున్న జిల్లా మండల విద్యా అధికారులు మాత్రం నిమ్మకు నీరు ఎక్కినట్లు వ్యవహరిస్తున్నారు. జిల్లా విద్యా అధికారిని శ్రీమతి ఇందిరా నిర్లక్ష్య వైఖరి సమాధానమిస్తూ అక్కడ నుండి తప్పించుకుని పారిపోయింది. జిల్లా సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
ఫస్ట్ క్లాస్కి అడ్మిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ ఎట్లమ్మా?
Thirty thousand fee sir.
అమ్మా
Thirty thousand fee
ముప్పై వేలు
year వచ్చేసి ఒక సంవత్సరానికి
ఒక సంవత్సరానికి ముప్పై వేలు అంటే దాంట్లో ఎగ్జామ్స్ ఫీజు అవ్వాలి ఉంటాయమ్మా?
ఎగ్జామ్ ఫీజు అని ఒక ఐదు వందలు ఒకటి కట్టించుకుంటారు సార్ తర్వాతకి. అది స్కూల్ ఫీజు మొత్తం ఇయర్ మొత్తం ఫీజు.
అంటే బుక్స్ అవల్ల ఇక్కడ
బుక్స్ సపరేట్గా పే చేసి తీసుకుంటారు.
ఇక్కడ ఎక్కడనైనా
బుక్స్ ఇక్కడనే యూనిఫామ్ కూడా సపరేట్గా పే చేయాలి ఇక్కడ.
అది కూడా ఎక్కడనైనా ఎంత యూనిఫామ్కి ఎంత?
టూ థౌజండ్ బాయే గర్ల్ సార్?
బాయ్
బాయ్ అయితే తక్కువే ఉంటుంది, టూ థౌజండ్ అలా. ఇంకా వచ్చేసి టై బెల్ట్ ఫోర్ థౌజండ్ అట్లా ఉంటుంది.
బుక్స్కి యూనిఫాము టై బెల్ట్ వచ్చేసి బూట్స్ షూ వచ్చేసి నాలుగు వేల రూపాయలు.
రెండు బూ బూట్లు ఇయ్యరు, రెండు జతల సాక్స్, రెండు జతల బట్టలు ఇస్తారు, టై బెల్ట్ అని ఇస్తారు.
రెండు జతల సాక్స్లు
మీకు టూ ఇయర్స్ దాకా వస్తుంది.
ఫోర్ థౌజండ్ అది two thousand.
Two thousand uniform two thousand change
బుక్స్కి ఎంత అవుతుంది? బుక్స్కి ఎంత అవుతుందమ్మా?
ఫోర్ thousand ఉండొచ్చు సార్ చేంజ్, తెలియదు మనకి ఇంకా రేట్స్.
అమ్మాయి కూడా సెకండ్ క్లాస్కి, అమ్మాయి సెకండ్ క్లాస్కి అమ్మాయి ఆమెకి ఎంత?
ఆమెకు two thousand extra sir, thirty two thousand fee ఉంటుంది ఆమె.
ముప్పై రెండు వేలు. అంటే ఇప్పుడు బుక్స్కి ఎంత పడుతుంది?
బుక్స్ నాలుగు వేలు చిల్లర పడుతుంది.
నాలుగు వేలు చిల్లర. యూనిఫామ్ యూనిఫామ్
యూనిఫామ్కి కూడా టూ థౌజండ్ చేంజే ఉంటుంది సార్.
టూ థౌజండ్ అబవ్ ఉంటుంది. అంటే
గర్ల్ కాబట్టి ఫ్రాక్ మిడ్డీ అలాంటివి ఇస్తారు.
ఎగ్జామ్స్ ఫీజు ఎంత ఉంటుంది దానికి?
ఐదు వందలు ఆరు వందలు ఏమో ఉంటుంది సార్, ఐదు వందలు ఆరు వందలు.
ఆరు వందలు.
మధ్యలో ఏ ఫీజులు తీసుకో
ఒకసారి రాసిస్తారా మా ఎస్టిమేట్స్?
సార్. సార్ అవన్నీ ఏం రాసేం సార్, మీరు పిల్లలు
ఇయ్యలేదేమో. అందరివి కలెక్ట్ చే ఒక దాంట్లో రాసినారా?
కొంచెం మా చెల్లెలి వాళ్ళకి చూపెట్టాలి అట్లనే.
అవునా?
ఇక్కడ ఇక్కడ నేను లోకల్లో ఉంటారు.
మేము నిజంగా ఇచ్చేసేదే.
మీరు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి చూపెడతాను నేను.
సార్తో మాట్లాడితే మరి సార్ ఉంటే మాట్లాడతారు సార్. ఫస్ట్ సెకండ్ అది కావాలి.
ఫస్ట్ సెకండ్ది.
ఫస్ట్
సెకండ్
నేను
ఫస్ట్ సరే, చెక్ చేయాలి.
ఐఐటి కాదు కాబట్టి దగ్గర కొంచెం ఫీజులు ఎక్కువ అని అంటారు కానీ సార్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మీరు కనుక్కోండి, చాలా స్ట్రిక్ట్గా మేము కేరింగ్ ఎక్కువ ఉంటుంది. మనం వెయ్యి రెండు వేలకి తేడా చూసుకుంటే పిల్లలు వేరే స్కూళ్ళు పోయి ఏబిసిడీలు కూడా నేర్పలేరు. థర్డ్ ఫోర్త్లో అయితే కూడా ఏబిసి అట్లా ఏం చూసుకుంటలేరు పిల్లలు. ఫీజులు కట్టించుకుందామా
అదే ఫీజులన్నీ ఎక్కువనే విన్నాను మీ స్కూల్లో అన్నారు.
అదే అదే ఉంటుంది, కానీ దానికి తగ్గ క్వాలిటీ ఎడ్యుకేషన్ మెయిన్గా ఇంపార్టెంట్. మీరు చూసుకోండి, ఎవరినన్నా అడగండి ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఎట్లా ఉంటుంది అని అడగండి వాళ్ళే.
చైతన్య దాంట్లో అడిగితే ఇరవై వేలు చెప్పిండ్రు, అయినా సీట్లు లేవన్నారు వాళ్ళు. సీట్స్ అయిపోయినాయి సార్ అంటారని చెప్పిండ్రు వాళ్ళు. ఇంకా మీ స్కూల్ అడిగితే ఇక్కడ పలానాకెళ్ళి అక్కడ ఉంది, అక్కడ పోయి అడగండి అని అన్నారు.
అవునా? అవునా? పిల్లల పేర్లు చెప్పండి సార్.
రవికుమార్.
ఫ్రెండ్స్ అన్నీ తీసుకుపోయి
మీ దగ్గర ఏ క్లాస్ వరకు ఉన్నాయి టీచర్ ఇవి jump paper?
L K G to first, U K G to second అంతే.
L K G, U K G syllabus సెకండ్కి పెడతారా?
U K G first class syllabus.
Jump second
పోయినసారి పేపర్ ఉన్నది, అదే ప్రింట్అవుట్ తీపిచ్చింది ఫస్ట్ క్లాస్.
అంటే మీ దగ్గర ఫస్ట్ క్లాస్ వరకు ఉన్నాయి అంతే.
సెకండ్ సెకండ్ వరకు ఉంది.
యూకేజీ వాళ్ళు సెకండ్ పిల్లలు వస్తారు కదా, ఫస్ట్ క్లాస్ సిలబస్ ఇయ్యాలి.
అవునవును, ఫస్ట్ సిలబస్ ఇచ్చి
ఫస్ట్ సిలబస్ టీచర్ ఈడ పెడితే మాట్లాడుతుంది.
అలే అది ఓల్డ్ పేపర్ ఉంటే
లాస్ట్ ఇయర్ అంట అవసరం లేదు ఇంకా అప్పుడు. లేదు చేయించుకుంటుంది అంటే అసలు జంప్ చెయ్యరంట పట్ట వీళ్ళు జంప్ ఇయ్యరంట.
జంప్ ఇయ్యరంట, అది ప్రాసెస్ అంతా తలనొప్పి అంట ఇప్పుడు.
ఓన్లీ అక్కడ వరకేనేమో మేడం, ఎల్డీయూ వాళ్ళ వరకే.
ఇప్పుడు అన్నారు ఒకసారి అయితే తర్వాత చెప్పి మళ్ళీ సార్ లేదు అనొద్దు కదా.
భాను ప్రకాష్ వాళ్ళ డాడీకి
నేను అదే అన్నాను, వాళ్ళు అక్కడ ప్రాసెస్ అది నడవదంటే సార్ సార్ ఎవరికైనా ప్రామిస్ ఇచ్చి ఉంటాడు, వాళ్ళకన్నా పెట్టాల్సి వస్తుంది కదా అని ఊరికే దొరికితే అయిపోయాయి
అమ్మా. Ravikumar
Ravikumar father name.
ఇంకెందుకు waste ఇంత ఖర్చు
father name Krishna.
కూర్చోండి అన్న, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి.
అందరూ ఉన్నాయా? పిన్ చేసి అన్ని కలెక్ట్ చేసి ఒకటి ఫుల్ పిన్ చేయి,
ఫస్ట్ క్లాస్ సార్ Ravikumar.
First class.
Full pin చేయి.
ఇంకొక అమ్మాయి పేరు
Shravani.
ఎక్కడ ఉంటారు సార్?
నల్ల అంటే మేము ఉండం ఇక్కడ, మా చెల్లెలు వాళ్ళు ఉంటారు.
అడిగిరాము.
అదే అందుకోసానికి.
సెకండ్
సెకండ్ అమ్మ.
ఇక్కడ స్టార్ట్ అయినారంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది చూడండి సార్. వెనక్కి తిరిగి చూడక్కర్లేదు మీరు.
అంటే మధ్యలో ఏమైనా ఫీజులు అడుగుతారా మేడం మళ్ళీ దానికి దీనికని?
ఏం లేదు, ఏం అడగరు, ఏం అడగరు.
మళ్ళీ ఏమన్నా స్కూల్ వాహనం ఫీజు కానీ అవి కానీ, అదే వెహికల్ ఫీజు అవన్నీ ఉంటాయి కదా మేడం.
బస్సులో వస్తే బస్ ఫీజు ఉంటుంది, ఆరు వేలు ఉంటుంది సంవత్సరానికి వస్తే.
ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది సంవత్సరం? మా పిల్లలు అయితే ఇక్కడ నేను లోకల్నే ఉన్నాను, నాన్ లోకల్లో నల్లకుంట.
రోజు
మీరు వెహికల్ మీద వదిలిపెట్టవచ్చు, లేదంటే బస్సు ఫీజు ఆరు వేలు ఉంటుంది.
సర్లేమ్మా, నేను వాళ్ళకి చెప్తాను, నేను వాళ్ళకి చెప్పి చేస్తాను.
మొబైల్ నెంబర్ ఇవ్వండి
మొబైల్ నెంబరు చూసుకోవమ్మా.
మీ పిల్లలకి ఇవ్వండి.
ఏదో ఒక్కటి స్కూల్స్ మటుకు లిస్ట్ తెచ్చాడండి. స్కూల్స్ మటుకు స్కూల్స్ మటుకు ఆహాహా. కొంచెం ఒకసారి కాల్ చేస్తారా? నేను సర్టిఫికెట్ సైన్ చేస్తున్నా. కలెక్టర్ గారు ఇప్పుడే వెంటనే పంపమన్నారు. తను కూడా సైనే చేస్తారట స్టాంప్ కాకుండా. రేపు పొద్దున్నే ఇవ్వాలి కదా ఇది. ఆ. టైం లేదు. అదే సారు ఇప్పుడు ఇవి కూడా అఫ్జల్కి ఇచ్చేసేయమన్నారు. అయితే తను కూడా సైనే చేస్తారట. ఉమ్, ఉమ్. సారే చేస్తారట. మరి ఇప్పుడైతే మరి టైం ఉందో మరి ఎన్ని చేస్తారో లేదో తెలియదు. సైన్ చేస్తారు, విడిగానే చెయ్యండి మీరు కూడా అంటేనే చేస్తున్నా పిల్లల కోసమని. ఉమ్, ఉమ్. సరే. ఆ, సరే. ఆ, ఆ, సరే. ఆ, పదిహేడే ఉన్నాయి అవి రాసేవి, పదిహేడే ఉన్నాయి. మిగతావన్నీ నేను సైన్ చేస్తున్నా ఇప్పుడు. సార్కి ఇప్పుడు పంపించమన్నారు. ఉమ్. స్కూ- ఆ, సరే.
ఆహా, అవన్నీ మనం రాయట్లే, రాయక్కర్లే కదా. అవి మండలికి ఇస్తున్నాం, ఎంఈఓలకి ఇస్తున్నాం కదా. హలో, ఎవరన్నారు? ఆ, ఆ. అవునవును, అవి రాస్తారు చెప్పాను. ఆ, మిగతావన్నీ అబ్బాయికి ఇద్దామా? సరే రమ్మనండి అయితే. ఉమ్, ఉమ్, సరే. ఆ, అవునవును, సరే సరే. ఆ, సరే సరే. ఉమ్. దీంట్లో ఒక లిస్ట్ ఉండాలి కదా.
స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో అధిక ఫీజులు కూడా వసూలు చేస్తున్నారు మేడం. యూనిఫాము స్కూల్లోనే కొనాలని చెప్తున్నారు, బుక్స్ స్టే స్టేషనరీ కూడా స్కూల్లోనే కొనాలని చెప్తున్నారు.
ఉమ్.
మరి ఇదే గద్వాల లోకల్లోనే ఇవల్ల జరుగుతున్నాయి. మరి మీ దృష్టికి మేము తెస్తున్నాం, మీకు ఇన్ఫర్ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మీరేమో మమ్మల్ని ఏమో మీరు దరఖ మాకు పిటిషన్ రాసేయండి, మీరు ఒకటి రాసేయండి, మేము తీసుకుంటాము.
ఆ, అది లేనిది నేను ఎట్లా చేయాలండి?
అవును మేడం, ఇప్పుడు మేము చెప్పినా కదా, మేము చెప్పినా కదా,
ఆ, అలా చెప్తే చెప్- చెప్తే కుదరదండి.
చెప్తే కుదరదండి. There should be a letter. ఒక అది ఆఫీస్ ప్రాసెస్లో లెటర్ ఇవ్వాలి.
లెటర్, మీరు ఒక లెటర్ ఇవ్వండి. నేను దాన్ని, ఆహా, నేను దాన్ని నేను దాన్ని
మేము చెప్పామంటే గాలికి ఉండదు. లెటర్ ఉంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారు. లెటర్ మీరు చెప్పినట్టు ఆర్డర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
మేము ఇంతకుముందు మేము చాలా లెటర్లు ఇచ్చినాము కలెక్టర్ దగ్గరికి దృష్టికి
ఆహా,
ఇవ్వండి. మేము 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 చెప్పేది, నేను
తీసుకు వినండి, మేము చెప్తాం వినండి.
ఏ ఏమండి
చెప్పేది వినండి. మీరు చెప్పేది అర్థమైంది సార్,
మీరు చెప్పింది మేము మీరు చెప్పింది మేము లాజిక్లు మేము
ఏమండి
అర్థమైంది, అర్థమైంది సార్.
వింటున్నాము. మీరు చెప్పే లాజిక్లు మాకు తెలుసండి.
యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు కలెక్టర్ గారికి ఇవ్వండి.
సార్ దగ్గరికి వెళ్ళేసి దా, ఇవి తీసుకుని రా సార్ దగ్గర.
ఇదిగో అంపయ్య గారు, ఇది ఒకసారి చూడండి. ఇది చేసి రికార్డ్ చేసిన తర్వాత
చేద్దాం చేద్దాం చేద్దాం.
ఇవి అవి అవి కూడా తీసుకో.
అదే
అవి వేయలేదు కదా సార్.
దీనికి దీనికి లిస్ట్ కావాలి. ఇది కొంచెం నేమ్స్ రాయండి దీనికి.
దీని లిస్ట్ ఉందా? ఇవ్వండి పెన్ను.
అదే సార్, అదే సార్, పైన కదా
లిస్టు ఇదేనా? ఆహాహా, కరెక్టే.
సార్ చేస్తారు కదా సార్.
ఇది ఇది
ఇది
చెప్పండి మేడం, ఏమని రాయాలి మేము ఇప్పుడు? మేము మీ దగ్గరకు వచ్చినాం కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, ఏమని రాయాలి మీ గురించి?
మీ ఇష్టం అండి. మీ మీ మనసులో ఏముంటే అది రాయండి, సరేనా?
మీ గురించి ఏమని రాయాలి చెప్పండి,
దీని పెన్ను,
ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి పెన్ను తెస్తారు. ఎవరు మీకు ఏ
చెప్పండి.
పెన్ను తీసుకో.
స్కూల్లో ఉందో అది రాయండి.
మీరు చెప్తే మేము దాన్ని బట్టి రాస్తాం మేడం.
నాకు తెలియదండి, మీరు రాయండి.
మీకు ఏమ అదే మీరు చెప్తే కదా మేము రాసేది, ఏమని రాయాలో మీరు చెప్తే మేము రాస్తాం.
సార్.
ఇది ఇది రాయడానికి, సర్టిఫికేట్ రాయడానికి.